మహబూబ్ నగర్ డీసీసీబీ పరిధిలో రైతు సంక్షేమం కోసం డైరెక్టర్లతో కలిసి ఐక్యంగా పనిచేస్తానని నూతన చైర్మన్ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. ఇవాళ జరిగిన డీసీసీబీ అధ్యక్ష ఎన్నికల్లో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మొత్తం పదిహేను మంది డైరెక్టర్లుండగా ఆయన ఒక్కరే మూడు సెట్లు నామపత్రాలు దాఖలు చేశారు. పోటీ లేకపోవడంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. అధ్యక్షునిగా ఎన్నికైన మామిళ్లపల్లికి ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలిపారు.
రైతులకు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఏకైక లక్ష్యంతో రైతుల నుంచి ఎవరు కూడా ఎటువంటి ఫలాపేక్ష అనుభవించకుండా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్స్లో మేము తీర్మానం చేసుకున్నాం. అదే తీర్మానం ప్రకారం కూడా మా డైరెక్టర్లు, మా స్టాఫ్, మాకు సహకరించిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈ రోజు వరకు ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా నీకున్న పీరియడ్ వరకు నువ్వు మంచిగా పరిపాలించి ఈ మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితులలో నేను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించారు కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ, ఈ దండ వేసిందంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు. ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం.